ఏడుపాయల వనదుర్గ అమ్మవారి దర్శనానికి ఇక్కడికి రావడం జరిగింది తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమాల్లో భాగంగా అన్ని జిల్లాలు తిరుగుతున్నాం ఇవాళ మెదక్ జిల్లా చేరుకోవడం జరిగింది మరి ఇక్కడ అమ్మ వనదుర్గ అమ్మవారి ఆలయం కూడా ప్రతి సంవత్సరం దాదాపు ఒక అరవై డెబ్బై రోజులు ముంపు గురయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది అట్లా అమ్మవారి ఆలయం ముంపు గురి కావద్దంటే పక్కనే ఉన్నటువంటి గనుపుర మానకట్ట ఎత్తు పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది మరి మీకు తెలుసు గత పది సంవత్సరాలలో మనం ఒక మూడు బ్రిడ్జిలు వేసుకున్నాం ఆలయానికి వచ్చేటటువంటి వసతులు పెంచుకున్నాం కొన్ని రకాల సౌకర్యాలు చేసుకున్నాం కానీ ఇంకా కొంత పని జరగాల్సినటువంటి అవసరం ఉంది అందులో ప్రధానంగా అమ్మవారి ఆలయం ప్రతి సంవత్సరం ముందు అంటే కనపురం ఆనికట్ ఎత్తు పెంచుకోవాలి మరి ఎత్తు పెంచడానికి కూడా డబ్బులు ఆల్రెడీ మంజూరైన కానీ పనులు కాకుండా అయిపోవడం జరిగింది సో నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను పనులు త్వరితగతిన చేయండి అట్ ద సేమ్ టైం ఆయకట్లో మునిగిపోతున్నటువంటి నిర్వాసి ప్రజలు ఎవరైతే అవుతారో వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బు కూడా త్వరితగతిన చెల్లించండి వారు డబ్బు అడితే డబ్బు భూమి అడిగితే భూమి ఇచ్చి ప్రాజెక్టు నిర్మాణం చేపట్టవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను అమ్మవారి ఆశీస్ల వల్ల మరి మనం అందరం బాగుండాలి తెలంగాణ ప్రజలంతా సంతోషంగా ఉండాలని మన కోరుకుంటున్నాను కోరుతున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ